హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే నువ్వుల కారం ఇంకా పప్పు అన్నం. నువ్వుల కారం ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఒక గంజుల నువ్వులు, జీలకర్ర, ధనియాలను అయితే వేసుకొని ఎంచుకోవాలి. వీటిని మంచిగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే గంజులో కొంచెం నూనె పోసుకొని మిరపకాయలను అయితే మంచిగా వేయించుకోవాలి. మళ్ళీ మిరపకాయల్ని పక్కకు తీసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాని అయితే వేసి వేయించుకోవాలి. ఈ టమాటా కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ పక్కకు పెట్టుకున్న మన నువ్వులు, ధనియాలని అయితే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో చింతపండు, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ మనం ఎంచిన టమాటా ఇవన్నీ మంచిగా మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవడమే, అంతే. నువ్వుల కారం అయితే రెడీ. జొన్న రొట్టెకైతే అద్దరిపోతుంది. జొన్న రొట్టె నువ్వుల కారం పప్పు అయితే అబ్బబ్బబ్బబ్బా ఎంత సూపర్ ఉంటుందంటే మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.